అండ్ ఇంకొకటి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా ఈరోజు మనం యాడ్ చేసుకోబోతున్నాము. సో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది కదా, ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం అది చెప్పు ఒక్కసారి.
అది చెప్పను, చూసి చూడండి.
సరే, ఆ చేస్తూనే మనం ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా చూద్దాము ఏందనేది. ఇంకా లేట్ చేయకుండా హాయ్, హలో, నమస్తే, welcome back to R K's Khichdi. ఆ చేతిలోని ఈ విధంగా కొంచెం పెద్దగా చేసుకుందాము. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ అప్లై చేసుకోండి. సో చూసేది కదా అరిటాకు మీద ఎంత బాగా వస్తుందో. సో పప్పు పోలేలకనే కాదు, మామూలుగా మనం పిండి అయితే తడుపుకుంటాం కదా, అప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది అనమాట, కొంచెం మంచిగా అట్లా పొంగాలి అంటే ఏం చేయాలి చెప్పు.
pappu polelu ఇట్లా నెయ్యిలో అద్దుకొని.
ఇవాళ మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఉగాది స్పెషల్ pappu polelu అనమాట. మేమైతే pappu polelu అని పిలుస్తాము. సో చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు, బొబ్బట్లని లేకపోతే భక్షాలని. సో మేమైతే pappu polelu. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి pappu polelu ఉగాది స్పెషల్గా. ముందుగా మీకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
హాయ్, హ్యాపీ ఉగాది అందరికీ.
సో ఈరోజు కళ్యాణ్ అయితే చేసి చూపెట్టబోతుంది pappu polelu. ఈవెన్ కొత్త వాళ్ళు ప్రిపేర్ చేసిన, ఈవెన్ బిగినర్స్ రీసెంట్గా మ్యారేజ్ లేకపోతే ఎవరైతే కొత్తగా ప్రిపేర్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా అండ్ ఈవెన్ హెల్దీ కూడా అనమాట. మైదా పిండి వాడకుండా అండ్ ఈవెన్ ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్న నెయ్యితో, ప్యూర్ ఘీతో. సో ఘీ రెసిపీ ఆల్రెడీ అవైలబుల్గా ఉంది, ఆ ఘీతో మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో చాలా హెల్దీగా ఉండబోతుంది. ఈవెన్ మైదా కూడా వాడకుండా ఓన్లీ గోధుమ పిండితోనే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. సింపుల్గా అయిపోతుంది. ఈవెన్ bobbatlu అంటే pappu polelu చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బిగినర్స్ అనే కాదు, సో అందరికీ కూడా చాలా బాగా కుదురుతుంది. ఎవరైనా కానీ ఈవెన్ బ్యాచిలర్స్ కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఈ bobbatlu అనమాట. అండ్ ఇంకొకటి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా ఈరోజు మనం యాడ్ చేసుకోబోతున్నాము. సో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది కదా, ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం అది చెప్పు ఒక్కసారి.
అది చెప్పను, చూసి చూడండి.
సరే, ఆ చేస్తూనే మనం ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా చూద్దాము ఏందనేది. ఇంకా లేట్ చేయకుండా హాయ్, హలో, నమస్తే, welcome back to R K's Khichdi. So let's get into the video. So ముందుగా శనగపప్పు అనమాట, ఒక గంట సేపు మనం నానబెట్టుకున్నాము. ఈ గ్లాస్తో తీసుకున్నా ఒక వన్ గ్లాస్ వరకు అనమాట శనగపప్పు. సో వన్ అవర్ వరకు నానబెట్టుకున్నాము. మీ ఇష్టం అనమాట, వన్ టూ అవర్స్ లేకపోతే ఫోర్ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. సో ఎంత ఎక్కువ నానితే మనకి అంత బాగా వస్తాయి pappu polelu. సో ఇప్పుడు గంట నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకుందాము. ఎన్ని సీటీలు? ఒక త్రీ టు ఫోర్ సీటీస్, అంటే కొంచెం మెత్తగా కావాలి అంతే కదా. కొంచెం పప్పు బాగా మెత్తగా ఉడికేంత వరకు మనం ఒక త్రీ టు ఫోర్ లేకపోతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అనమాట. సో డిపెండ్స్ మీ ప్రెషర్ కుక్కర్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు సో ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకుందాం మనం. సో వాటర్తో పాటే మనం యాడ్ చేసుకుంటున్నాము.
సో ఇప్పుడు వాటర్ కావాలనుకుంటే మీరు రిమూవ్ చేసుకోవచ్చు, కాకపోతే వాటర్ మళ్ళీ డ్రైన్ చేయకుండా అదే దాంతో మనం సాంబార్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను సాంబార్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఆ వాటర్ అయితే అట్లనే పెడుతున్నాను. ఒకవేళ మీరు సాంబార్ ప్రిపేర్ చేసుకుని ఓన్లీ pappu polelu మాత్రమే ప్రిపేర్ చేసుకుంటామంటే ఈ వాటర్ అనేది కంప్లీట్గా లేకపోతే అంటే కొంచెం వాటర్ పెట్టి మిగతాదంతా కూడా మీరు రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఒక గ్లాస్ నేను ఏదైతే శనగపప్పు తీసుకున్నానో దానికి two glasses so two glasses water add చేస్తున్నాను.
ఒక
ఆల్రెడీ వన్ గ్లాస్ ఉంది, ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మంచిగా మనం ప్రెషర్ కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుందాము ఒక ఫోర్ టు ఫైవ్ లేదా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయ్యేంత వరకు. అండ్ కొంచెం ఒక వన్ టూ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాము. సో దీనివల్ల
తొందరగా
కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట. సో ఈలోపు మనం పిండి అయితే తడుపుకుందాము. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుందాము. అందులో గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాము.
శనగపప్పు, శనగపప్పు
ఆ శనగపప్పు ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం. సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి.
పిండి.
సో పిండిని ఇంకొంచెం మీరు జల్లెడ పట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా స్మూత్గా ఈవెన్ స్పాంజీగా కూడా రావాలి అంటే. సో మేమైతే ఫిల్టర్ మేమైతే జల్లెడైతే పట్టలేదు. సో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాము, చిటికెడు పసుపు అనమాట, జస్ట్ కలర్ కోసం మాత్రమే. వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం వేస్తే బాగుంటుంది, at the same time colour కూడా ఇంకొంచెం మంచిగా కనిపిస్తుంది కూడా చూడ్డానికి. కొద్దిగంత ఉప్పు, చిటికెడు. సో కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ, సో హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంది కళ్యాణి. మళ్ళీ కొంతమందికి డౌట్ రావచ్చు హ్యాండ్స్ వాష్ చేసుకోదా లేదా అని. సో హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత సో నీట్గా ఇప్పుడు మనం డో అయితే కలుపుకుందాము. లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఒక two to three spoons oil add చేస్తున్నాం. సో మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఇంకొంచెం ఇంకొంచెం మనం స్మూత్గా అయితే కలుపుకోవాలన్నమాట. సో నూనె వేయడం వల్ల ఇంకొంచెం మనకి ఆ స్మూత్నెస్ అయితే వస్తుంది అనమాట. కొంచెం మనం ఆ నూనె యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి. సో మనం ఆల్మోస్ట్ మన డో అయితే రెడీ అయిపోతుంది. ఈవెన్ ఆ విజిల్స్ కూడా రావడం స్టార్ట్ అయిపోయింది. So five to six whistles వరకు అయినాయి అనమాట పప్పు ఏదైతే మనం పెట్టుకున్నామో ప్రెషర్ కుక్కర్లో. సో మన డో కూడా రెడీ అయిపోయింది. సో చూడొచ్చు మనం స్మూత్గా ఉంది డో అయితే. సో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈవెన్ ఇంకా మోర్ స్మూత్ అయిందనమాట. సో పిండి గురించి చెప్పే మన టిప్పు
పిండి మనం పప్పు పోలేకు చపాతి పిండి కంటే కొంచెం మెత్తగా తడుపుకోవాలి. అప్పుడైతే pappu polelu మంచిగా వస్తాయి, పొంగుతాయి కూడా. కొంచెంసేపు తడిపితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఒత్తుకోవాలి.
అంటే ఎక్కువసేపు ఒత్తుకోవాలన్నమాట. ఎక్కువసేపు ప్రెస్ చేస్తూ మనం పిండి కలుపుకుంటే ఇంకొంచెం మంచిగా అయితే పప్పు పోలేలు అంటాం.
అవును అవును.
సో దాని తర్వాత కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వదిలేయాలి ఐడియాలో బట్ట కప్పేసి పెట్టు.
పక్కన వదిలేసి
బట్ట అయ్యి తడి బట్టనా నార్మల్ అయినా?
తడి బట్ట.
తడి బట్ట కొంచెం.
సో ఈ విధంగా మనం బట్ట అయితే కప్పేయాలి. సో పప్పు పోలేలకనే కాదు, మామూలుగా మనం పిండి అయితే తడుపుకుంటాం కదా, అప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది అనమాట, కొంచెం మంచిగా పొంగుతుంది pappu polelu. పొంగాలి అంటే ఏం చేయాలి చెప్పు?
పిండిని ఎక్కువసేపు ప్రెస్ చేయాలి.
అంటే ప్రెస్ చేసుకుంటూ తడుపుకోవాలంటావు.
ప్రెస్ చేసుకుంటూ తడపాలి. ఇంకా
కొంచెం ఎక్కువ టైం, అంటే నార్మల్ పిండి మనం తడిపే టైం కాకుండా అంటే ఇంకొంచెం ఎక్కువ టైం మంచిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలంటావు.
కొంచెం అవును.
ఇంకోటి ఆయిల్ కూడా కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక one two spoons extra add చేయాలంటావు.
ఎక్కువ
So ఇంకా స్మూత్గా ఉంటుంది.
స్మూత్గా ఉంటుంది.
సో దాని తర్వాత బట్ట కప్పేయాలి. ఇప్పుడు కప్పినట్టు తడి బట్ట కప్పేయాలి.
తడి బట్టగా
ఇంకా ఎంతసేపు ఉండాలి అట్లా?
అట్లా ఒక టెన్ మినిట్స్ అట్లా.
టెన్ మినిట్స్ ఉండాలి. టెన్ మినిట్స్ ఐడియల్గా వదిలేయాలి. సో శనగపప్పు మనము ఉడకబెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసుకుందాము. సో మంచి ఈ విధంగా మెత్తగా ఉడకాలి. కంప్లీట్గా మనకైతే ఉడికిపోయింది. సో ఇప్పుడు కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆ వాటర్ అయితే మనం ఇందులో రిమూవ్ చేసుకుంటున్నాము. సో జల్లెడ పట్టుకుంటున్నాను. ఆ వాటర్తో మనం సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు చెప్పినా కదా ఇది ఉడకబెట్టేటప్పుడు. సో కొన్ని తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ ఎక్కువ వద్దనుకుంటే, అంటే సాంబార్ ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. సో మనం వాటర్ అంతా కూడా జల్లెడ పట్టుకుంటున్నాం, చూడవచ్చు ఈ విధంగా. సో దాంతో మీరు సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కళ్యాణి అందరికి ఒక సింపుల్ మెథడ్ అనమాట ఇది. సో ఇప్పుడు మిక్సీ జార్ అయితే మేము తీసుకున్నాము. సో మిక్సీ జార్లో ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేద్దామని అనుకున్నాం కదా, సో అది కూడా యాడ్ చేద్దాం మనం. ఈలోపు మనం ఏదైతే వాటర్ కంప్లీట్గా డ్రైన్ అయిన తర్వాత శనగపప్పు ఏదైతే ఉందో సో పప్పు ఇందులో యాడ్ చేసుకున్నాము మిక్సీ జార్లోనే. కొంచెం ఇలాచీలు అనమాట, ఒక మూడు నాలుగు ఇలాచీలు యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు సోంపు యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ మనం శనగపప్పు తీసుకున్నాం కదా ఉడకబెట్టేటప్పుడు, సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బెల్లం యాడ్ చేస్తున్నాము. బెల్లమైనా యాడ్ చేయొచ్చు, లేకపోతే బెల్లం పొడి. మేమైతే బెల్లం పొడి యాడ్ చేస్తున్నాం అనమాట. ఇది కంప్లీట్గా ఆర్గానిక్. సో పిల్లలు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆర్గానిక్ వాడతాము. సో కొంతమంది చక్కెర కూడా వేసుకుంటారు, కాకపోతే ఇప్పుడైతే మనం బెల్లం యాడ్ చేసుకుంటున్నాము. కంప్లీట్గా వాటర్ డ్రైన్ అయిన తర్వాతనే మనం పప్పులను యాడ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకి ఆ ప్రిపేర్ చేసేటప్పుడు pappu polelu పగిలిపోవడం కానీ లేకపోతే మెత్తగా కంప్లీట్గా మెత్తగా అయిపోవడం కానీ అట్లా అవుతుంది. ఒక five to seven minutes wait చేసినా పర్వాలేదు, కంప్లీట్గా వాటర్ మొత్తం పోయిన తర్వాతనే యాడ్ చేసుకోండి. సో ఇదొక మెథడు. ఇంకో మెథడ్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు last but not least last ingredient అనమాట.
కోవా యాడ్ చేస్తున్నాము. సో ఇదే మన స్పెషల్ ఇంగ్రీడియంట్. సో చాలా మంచిగా స్మూత్గా వస్తుంది కోవా. ఒకవేళ వద్దు అనుకుంటే ఈ ఇంతకుముందు చెప్పిన ప్రొసీజర్ అంతా కూడా ఫాలో అయ్యి మీరు ఈవెన్ బెటర్ bobbatlu అంటే pappu polelu కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు నెయ్యితో. కాకపోతే ఇప్పుడు మనం కోవా యాడ్ చేస్తున్నాము. సో నెయ్యితో అవన్నీ కూడా మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా అవైలబుల్గా ఉన్నాయి pappu polelu. ఆ వీడియోస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఉగాది స్పెషల్గా. ఎప్పుడైతే కొంచెం కోవా యాడ్ చేస్తున్నాం, సో క్వాంటిటీ చూడొచ్చు మీరు, ఈ విధంగా ఇంత క్వాంటిటీ కోవా యాడ్ చేస్తున్నాము. జస్ట్ మనం మిక్సర్ జార్లో ఒకట ఒకసారి ఇట్లా తిప్పేస్తే సరిపోతుంది. సో మంచిగా మిక్సీ జార్ పట్టిన తర్వాత చూడొచ్చు, జస్ట్ ఒకటేసారి ఒక రౌండ్ తిప్పినాం. ఎందుకంటే మనం ఇలాచీలు వేసుకున్నాం, ఇంకా సోంపు కూడా వేసుకున్నాం కాబట్టి ఇట్లా మిక్సీ జార్ పట్టుకున్నాము. కొంచెం ఇంకొంచెం గట్టి పడడానికి, ఎందుకంటే మనకి బెల్లం ఉన్నది కాబట్టి ఇంకొంచెం గట్టి పడడానికి జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ మాత్రమే. ఇంతకుముందు ఏదైతే మనం పప్పు ఉడికించుకున్నామో సేమ్ అదే ప్రెషర్ కుక్కర్లో ఒక్క రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో కొంచెం మనం హీట్ ఇస్తున్నాం అనమాట, ఇంకొంచెం మనకి గట్టి పడడానికి, అంటే మంచిగా ముద్దలాగా కావడానికి. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఈ స్టేజ్లో కూడా మనకు వస్తుంది. కాకపోతే ఇంకొంచెం మనం బెటర్మెంట్ కోసం ఇంకొంచెం ముద్దలాగా కావడానికి కొంచెం స్టవ్ పైన అయితే పెట్టుకున్నాం. గ్రైండ్ ఎందుకు చేసుకున్నామో చెప్పు మనం.
దాంట్లో ఇలాచి, సోంపు వేసాం కాబట్టి అవి బెల్లము మళ్ళీ పప్పు అన్నీ మిక్స్ అవ్వడానికి వేసుకున్నాం.
సో వేడి ఎందుకు చేసినాం లైట్గా,
బాల్స్ లాగా రానికి.
అంటే బెల్లం అదంతా కూడా కొంచెం పట్టుకోవడం దగ్గర ఇంకొంచెం, అంటే మామూలుగా అయితే కొంచెం ఆరబెడుతుంది, అట్లా కొంచెం ఇంకొంచెం టైం కాబట్టి లైట్గా మనం వేడి చేసుకున్నాం అంతే.
దగ్గర. అవును.
ఒక టూ టు త్రీ మినిట్స్ లైట్గా వేడి చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం సేపు మనం ఫ్యాన్ గాలికి వదిలేసినట్టయితే ఇంకొంచెం అంటే మన వాటర్ కన్ కంటెంట్ ఏమైనా ఉన్నా అదంతా కూడా డ్రై అయిపోతుంది అనమాట.
డ్రై అయిపోతుంది.
సో వాటర్ కంటెంట్ ఉండి మనం అట్లానే మనం ఫర్దర్గా ప్రిపేర్ చేసుకున్నట్టయితే కంప్లీట్గా అదంతా కూడా క్రాక్స్ వచ్చేస్తాయి అనమాట. అట్లా కాకుండా కొంచెం పర్ఫెక్ట్గా మనం చేయాలన్నట్టు కొంచెం మనం ఆ హీట్ ఇచ్చినాం, కొంచెం లైట్గా వేడి చేస్తే ఒక టూ టు త్రీ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సేపు ఫ్యాన్ గాలికి పెట్టినాం, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుంది. అండ్ ఎందుకు చేసుకున్నామంటే ఈవెన్ కోవా కూడా మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి అట్లా చేసుకున్నాము. ఒకవేళ కోవా యాడ్ చేయకుండా కోవా లాంటిదే మనకు కావాలి అంటే మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంతకుముందు చెప్పినట్టు. సో నెయ్యిది కూడా స్పెషల్గా ఆ రెసిపీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి పప్పు పోలేవే ఆ ప్రీవియస్ ఉగాదికి సంబంధించి. ఈవెన్ మనం గ్రైండ్ చేసుకోకుండా కూడా స్టవ్ పైన పెట్టుకోవచ్చు. అదేగా కొంచెం హీట్ ఇస్తూనే బెల్లం కూడా అందులోనే కలుపుకుంటూ గ్రైండ్ చేయకుండా ఆ ప్రొసీజర్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో డిపెండ్స్ మీకు ఏది ఈజీగా ఉంటే అది మీరు ఫాలో అవ్వచ్చు. సో నాకు తెలిసి అయితే ఇది కొంచెం ఈజీ అనిపిస్తుంది నాకు. సో చూసేది కదా పిండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం అట్లా పెట్టినాం అనమాట. సో మంచిగా అయింది. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చూసేది కదా ఆల్మోస్ట్ ఎంత గట్టిగా అయిందో. సో ఇప్పుడు మనకి అదే నువ్వు బాల్ లాగా చేసుకుంటున్నావు కదా, చెయ్యి చెయ్యి కొంచెం ఇట్లా పై ఇట్లా అను అంటున్నా, అట్లా.
చేసాం.
సో బాల్స్ అంటే మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇట్లా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉండాలి. అందుకే ఇంకొంచెం గట్టిపడేంత వరకు మనం పెట్టినాం. సో ఇంతకుముందు చూపించినాం కదా ఆ ప్రాసెస్, అది ఖచ్చితంగా ఫాలో అయ్యండి, బాగుంటుంది. చూసేది కదా కంప్లీట్గా మనకి డో అంతా కూడా రెడీ అవుతుంది. అంటే పూర్ణం అంతా కూడా గట్టిగా పడుతుంది, అంటే మంచిగా ఒక బాల్ లాగా వస్తుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట మనకి. అందుకని జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే పెట్టామన్నమాట, ఎక్కువ టైం కూడా మేము పెట్టలేదు. ఇప్పుడు ఇంకా మనం pappu polelu అయితే ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేద్దాము. మనం చిన్న చిన్న బాల్స్ లాగా లుండలాగా మనం సపరేట్ చేసుకుందాము. సో చూసేది కదా ఎంత స్మూత్గా అయితే వస్తుందో. సో అరిటాకు తీసుకుంటున్నాము, కావాలంటే మీరు కవర్ కూడా తీసుకోవచ్చు. సో మా ఇంట్లోనే అరిటాకు చెట్టు ఉందన్నమాట. కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసుకుందాము. గ్రీస్ చేసుకున్న తర్వాత సో అరిటాకు హెల్త్కి మంచిది. సో అరిటాకు చెట్టు ఎట్లా పెంచాలో కూడా మన ఛానల్లో వీడియో అవైలబుల్గా ఉంది. సో గార్డెనింగ్ దాంట్లో మీరు చూడవచ్చు ప్లేలిస్ట్లో. సో మనం ఫస్ట్ అయితే ఆయిల్ అయితే గ్రీస్ చేసుకుందాము. వీలైనంత వరకు మనం ఆ చేతిలోని ఈ విధంగా కొంచెం పెద్దగా చేసుకుందాము. పెద్దగా చేసుకుని అందులో పూర్ణం పెట్టుకోవడానికి అనమాట. తర్వాత మనం అరిటాకు పైన ఈ విధంగా ఒత్తుకోవాలి. సో పూర్ణం మరి ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం కొంచెం తీసుకోండి. అంటే ఎంతవరకు అయితే మీకు పడుతుందో అంతవరకు మాత్రమే మనం ప్రిఫర్ చేసుకోవాలి. సో ఈ ఫోల్డింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఫోల్డింగ్ మనం సరిగా చేయకపోతే అందులో నుంచి బయటికి రావడము, లేకపోతే క్రాక్స్ వచ్చేయడము అట్లా అవుతుంటుంది. అట్లా కాకుండా చూసుకోవాలి. సో చూసేది కదా ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా చేయాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ అప్లై చేసుకోండి. సో చూసేది కదా అరిటాకు మీద ఎంత బాగా వస్తుందో. సో ఇప్పుడు కవర్తో కూడా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాము.
అవును.
హితేష్, pappu polelu ఇట్లా నెయ్యిలో అద్దుకొని
ఎట్లుంది?
నోట్లో వేసుకుంటున్నాం,
బాగుందా?
సూపర్ ఉంది. నా ఫేవరెట్. చాలా రోజుల తర్వాత వెయిట్ చేస్తాను, చాలా రోజుల తర్వాత తింటున్నా, వెయిటింగ్.
సో చెప్పు ఎట్లుంది?
చాలా బాగుంది, చాలా ఈజీ మెథడ్లో ఉంది. మీరు ట్రై చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. హ్యాపీ ఉగాది అందరికీ.